Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సేటు సీతారామయ్య కాళ్ళ మీద పడి, ఈ అప్పు చేసింది స్వప్న కాదు, స్వప్న దేవత లాంటి అమ్మాయి, తన మీద అబద్ధం చెప్పినందుకు ఆ అమ్మవారు నన్ను చంపాలనే చూశారు. నిజానికి నా దగ్గర కాగితాలు తాకట్టు పెట్టి అప్పు చేసింది రాహుల్ అని చెప్పడంతో అందరూ కూడా రాహుల్ మీద ఫైర్ అవుతారు. ఇక రెండు రోజులు టైం ఇస్తాడు సేటు. రెండు రోజుల్లో నువ్వు డబ్బు కట్టి కాగితాలు తీసుకువెళ్తావా, లేకపోతే నేను స్టేషన్కి వెళ్ళి నీ మీద కంప్లైంట్ చేయాల్సి వస్తుంది, మోసం చేసి నా దగ్గర అప్పు తీసుకున్నావని నిన్ను కటకటాల వెనక్కి పంపిస్తాను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా రాహుల్ని తర్ అందరూ ఒక్కొక్కరు ఒక్కో మాట అంటారు. ఈ మాటలన్నీ భరించలేక రుద్రాని ఇక ఆ డబ్బు సేటుకిచ్చేసి ఆ కాగితాలైతే తెచ్చేయాలని డిసైడ్ అవుతుంది. రాహుల్ ఆ డబ్బు తీసుకురా, వెంటనే సేట్ మొహం మీద కొట్టేసి ఆ పేపర్స్ తీసుకురా అని అనడంతో సరేనని చెప్పి ఇంకా కబోర్డ్ అంతా వెతుకుతాడు. లాకర్లో అంతా డబ్బు కోసం వెతుకుతాడు, కానీ ఎక్కడా డబ్బు కనిపించదు. ఇక రుద్రానితో అదే మాట చెప్తాడు, మమ్మీ ఈ ఈ లాకర్లో పెట్టిన డబ్బు కనిపించడం లేదు అని అంటే సరిగ్గా వెతికావా లేదా అని రుద్రాని కూడా మొత్తం వెతుకుతుంది. డబ్బు ఎక్కడా కనిపించకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక ఇక లబోదిబోమంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన కావ్య అడ్రస్ ఇచ్చిన ఆ అడ్రస్ దగ్గరికి అప్పు వెళ్ళి ఇక ఆ రాజు దగ్గర డబ్బు తీసుకున్న అజ్ఞాత వ్యక్తిని పట్టుకుంటుంది. ఇక కావ్యకి ఫోన్ చేయడంతో కావ్య కూడా వస్తుంది. ఇద్దరు కలిసి ఇక వాడిని పట్టుకుందామని ప్రయత్నించినా ఇక వాడు దొరకడు. వెంటనే స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా పోలీసులకు చెప్తుంది. ఇక కావ్య, నా భర్త దగ్గర డబ్బు తీసుకుంటున్నాడు, నా భర్తని బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అతనెవరో మీరు పట్టుకోవాలి, ఎందుకు డబ్బు తీసుకుంటున్నాడో మీరు ఇంటరాగేషన్ చేయాలి, ఈ విషయం బయటపడకుండా మీరు చూడాలి అని అనడంతో అలాగేనమ్మా, కొన్ని విషయాలు బయటపడకూడదు, ఆ సీక్రెట్ మేము కూడా మెయింటైన్ చేస్తాము, పదండి ఎవరో మాకు చూపించండి అని పోలీసులు ఇక కావ్యతో పాటు వస్తారు. పోలీసుల్ని చూడగానే ఆ అజ్ఞాత వ్యక్తి భయపడిపోతాడు. కావ్య అప్పు ఇద్దరు, ఏయ్ ఎందుకు నా భర్త అయిన రాజ్ దగ్గర డబ్బు తీసుకున్నావు? నువ్వు డబ్బు తీసుకోవడం నా కళ్ళారా నేను చూశాను, డబ్బు తీసుకొని అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోయావు, చెప్పు ఎందుకు తీసుకున్నావు, ఏ కారణంతో డబ్బు తీసుకున్నావు, అసలేంటి అని ఇక కావ్య నిలదీస్తుంది. అతను, అమ్మా ఇప్పుడు నిజంగానే నేను చెప్పానంటే నన్ను చంపేస్తారమ్మా రాజుగారు అని అనగానే, నీ నిజం చెప్పకపోయినా మేమైతే నిన్ను చంపేస్తాము, కాబట్టి నేను ఒక సలహా అయితే నీకు చెప్తాను, ఆ నిజమేంటో నువ్వు చెప్పు, నీ ప్రాణాలు పోకుండా ఆయన బారి నుండి నేను నిన్ను కాపాడుతాను, దూరంగా ఎక్కడికైనా కనబడకుండా నువ్వు వెళ్ళిపో, అప్పుడు నీకెవ్వరు ఎలాంటి హాని తలపెట్టరు అని చెప్పగానే, ఆ అవునమ్మా ఈ పనే నేను చేస్తాను అని అంటాడు. సరే చెప్పు, ఏం జరిగింది? నా భర్తతో నీకు సంబంధం ఏంటి అని కావ్య అనడంతో, అమ్మా ఆ రోజు రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. ఆ రోజు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు నేను అటుగా వెళ్తుంటే చీకట్లో ఓ అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవడం చూశాను. ఒక అమ్మాయి చేతిలో చంటి బిడ్డ ఉన్నాడు. ఇక రాజ్ ఆవిడతో మాట్లాడుతున్నాడు. ఈ రహస్యం బయటపడకుండా నేను చూస్తాను. నీ బిడ్డ బాధ్యత నాది. ఈ నిజం మాత్రం నువ్వు బయట పెట్టద్దు. ఈ నిజం నువ్వు బయట పెడితే నా కుటుంబం చిన్న భిన్నమైపోతుంది. కాబట్టే ఈ బిడ్డ భవిష్యత్తు నాది. నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఈ బిడ్డని నా బిడ్డగా పెంచుతాను. నీ బిడ్డకి ఎలాంటి లోటు రాకుండా నేను చూసుకుంటాను. నీకు నేను మాటిస్తున్నాను. ఈ రాజ్ మాటిస్తే అస్సలు తప్పడు. నువ్వు నిశ్చింతగా ఉండు. ఎంత డబ్బైనా నీకు ఇస్తాను. ఈ నిజం మాత్రం నువ్వు చెప్పొద్దు అని అనడంతో ఇక సరే అంటుంది ఇక ఆవిడ. ఆ తర్వాత ఆ బిడ్డను రాజు చేతికి ఇవ్వడం నేను చూశాను. మొత్తానికి ఏం జరిగిందో అయితే నాకు పూర్తిగా తెలియదు, కానీ నేను వినటం మాత్రం అంతవరకు విన్నాను. ఆ క్షణంలో నా మనసుకి ఒకటే తోచింది, మొత్తానికి వీళ్ళేదో ఓ పెద్ద రహస్యం గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ రహస్యం అనేది నాకు తెలిసినట్టు నేను నటించి బంగారు బాతుగుడ్డు రోజుకొకటి తీసుకొని కోటీశ్వరుణ్ణి అయిపోవచ్చు అని ఆలోచించి నేను ఈ నిజం నాకు కూడా తెలిసింది. నేను ఈ నిజం బయట పెట్టకూడదంటే నాకు డబ్బు కావాలి అని చెప్పి ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి నేను డబ్బు తీసుకుంటున్నాను అని ఇక అతను చెప్పడంతో అప్పు చెంప పగలగొడుతుంది. అంటే అసలు ఏం జరిగిందో నీకు కూడా తెలీదు. చీకట్లో ఓ అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో రహస్యం ఉంది. ఈ రహస్యం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతే బాగోదని చెప్పి ఆ విషయాన్ని నువ్వు అడ్డు పెట్టుకొని డబ్బు తీసుకుంటున్నావా? అసలు నువ్వు మనిషివేనా? ఎంత తెలివిగలవాడివి నువ్వు? నీకు రహస్యం తెలియకపోయినా తెలుసు అన్నట్టు నటించి మా బావ దగ్గర లక్షలకు లక్షలు డబ్బు గుంజేస్తావా? నిన్ను ఇలా కాదు అని ఇక అప్పు తన మీదకి వెళ్ళబోతుంది. ఇక అప్పుడు కావ్య ఇలా అంటుంది, ఇలా అన్నందుకు నీకు సిగ్గనిపించడం లేదు? ఓ అమాయకుడు తను ఏ ఇబ్బందిలో ఉన్నాడో ఏ కష్టంలో ఉన్నాడో కనీసం మానవత్వంతో ఆలోచించకుండా ఆ కష్టాన్ని అడ్డు పెట్టుకొని డబ్బు దోచేస్తావా? నిన్ను ఇలా కాదు, నిన్ను కటకటల వెనక్కి పంపించేస్తాను అని అనగానే, అమ్మా వద్దమ్మా, అంత పని చెయ్యొద్దమ్మా, నాకేదో ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను అలా చేయాల్సి వచ్చింది. అయినా ఇదే ఆఖరిసారని ఆయనతో నేను చెప్పాను. ఇంకెప్పుడు ఎవరికీ నేను కనిపించను, వెళ్ళిపోతానమ్మా, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి, ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళను అని ఇక కావ్యని బ్రతిమాలడంతో ఇక కావ్య సరేనని వదిలేస్తుంది. ఇక అప్పు, అక్క ఏం చేద్దాం అక్క?
వీడినైతే మనం పట్టుకున్నాం, కానీ అసలు ఆ బిడ్డకి రాజ్కి ఏం సంబంధమో మనకైతే అర్థం కావడం లేదు. వీడు కూడా ఆ రహస్యం అయితే పూర్తిగా వినలేదు. ఏ పరిస్థితుల్లో ఆ బిడ్డని తన బిడ్డగా తెచ్చాడు, ఆవిడికి బావకి సంబంధం ఏంటి అర్థం కావడం లేదక్కా. కథ మొదటికి వచ్చినట్టుంది, తెలిసినట్టే తెలిసి విషయం మళ్ళీ తెలియకుండా అయిపోతుందక్కా అని అప్పు అనడంతో, అవునప్పు నాకు కూడా అదే అనిపిస్తుంది. కావ్య తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. ఉసూరుమంటుంది, ఏ నిజం తెలియలేదు, ఏం చేస్తాను ఇప్పుడు అని బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత రెండవ రోజు ఉదయాన్నే పంతులు గారు వస్తారు. పంతులు గారిని చూసి ఇందిరాదేవి, అపర్ణ షాక్ అవుతారు. పంతులు గారేంటి మళ్ళీ వచ్చారు? మొన్నంటే శ్రీరామనవమి కాబట్టి వచ్చారు, కానీ ఇప్పుడు పండుగలు ఏమీ లేవే, పూజలు ఇంకా ఏమీ లేవు, ఇప్పుడేంటో ఇప్పుడేంటి వచ్చారు అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక ఆ పంతులు గారితో అదే మాట, పంతులు గారు ఇలా వచ్చారేంటి అని అంటుంది ఇందిరాదేవి. అమ్మా, మీ మనవడు రాజుగారు పిలిపించారమ్మా, అందుకే వచ్చాను అని అనడంతో, నా మనవడు రాజు పిలిపించాడా, ఎందుకు అని అంటుంది. ఏం లేదమ్మా, బాబుకి నామకరణోత్సవం చేద్దామని పిలిపించాడు, దాని గురించి మాట్లాడడానికి వచ్చాను అని అనగానే అపర్ణ షాక్ అవుతుంది. కోపంతో లేచి నిలబడి వెళ్ళబోతూ ఉండగా ఇందిరాదేవి ఆపుతుంది. ఆగపర్ణ, ఆవేశపడి వెళ్ళిపోతావేంటి, అలా వెళ్ళొద్దు, ఉండు, అసలు వాడేం చెప్తాడో విందాము అని చెప్పి రాజుని పిలుస్తుంది. ఇక రాజు పంతుల్ని చూసి, వచ్చారా పంతులు గారు, రండి ఇలా కూర్చోండి. ఆ ఏ రోజు పెట్టుకుంటే మంచిది, అలాగే బాబు పుట్టిన నక్షత్రాన్ని బట్టి ఏ పేరు పెడితే బాగుంటుంది, ఏ అక్షరంతో పేరు పెట్టాలి అని అడిగితే, మీ పేరులో ఉన్న మొదటి అక్షరంతోనే బాబుకి కూడా పేరు పెడితే బాగుంటుంది అని అంటాడు. అలాగా, రా అక్షరం మీద బాబుకి పేరు పెట్టాలా అని అంటాడు. ఇంతలోపు ఇక రుద్రాని రాహుల్ కూడా వస్తారు. ఇదేంటి రాజ్ ఇంత విచిత్రంగా, తండ్రికి తగ్గ కొడుకంటే ఇదే, నీ పేరులో కలిసింది పేరు పెట్టమంటున్నారు పంతులు, ఇంకేముంది రాజ్ అనే పెట్టేస్తే సరిపోతుంది, నువ్వు పెద్ద రాజు, నీ కొడుకు చిన్న రాజు, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు పిలవటానికి కూడా అని అనడంతో ఇక ఆపుతావా అత్తయ్య అని ఇక రాజు అంటాడు. అపర్ణ కోపంతో రాజుని, ఏంటి నువ్వు తనని దబాయించడం కాదు, నువ్వు చేస్తున్నది నీకేమైనా పద్ధతిగా అనిపిస్తుందా? ఒంటి మీద సిగ్గు కూడా వదిలేసావా? నలుగురు ఏమనుకున్నా పర్వాలేదని దులిపేసుకొని బతుకుదాం అనుకుంటున్నావా? నామకరణోత్సవం చేస్తావా? నామకరణోత్సవంలో ఎవరి గోత్రం చెబుతావురా నువ్వు? ఇక ఆ బిడ్డకి తల్లిని ఎవరిని తీసుకొచ్చి నిలబెడతావు? ఆ పిచ్చిది ఊరుకుంటుంది కదా అని కావ్య దగ్గర ఎన్ని చేసినా చెల్లుతుంది కదా అని చెప్పి మా దగ్గర కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానంటే ఊరుకుంటామనుకుంటున్నావా అని అనడంతో, మమ్మీ నువ్విచ్చిన సమయంలో ఇంకా ఒక్కరోజు మాత్రమే గడిచి ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉంది.
బాబుకి ఒక పేరు ఈ ఇంట్లోనే పెట్టాలని నేను నిర్ణయించుకున్నాను. పేరు పెట్టేసిన తరువాత నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ఎవరికి నేను భారం కాను, ఎవరు నా వల్ల ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అని అంటాడు. అందరూ కూడా షాక్ అవుతారు. ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉండిపోతారు. రెండవ రోజు ఉదయం పంతులు గారు మళ్ళీ వస్తారు. ఇక పూజ అంతా పూర్తి చేసి బాబుకి పేరు పెట్టాలి. అయ్యా, ఈ బియ్యంలో పేరు రాయండి అని చెప్పి బాబు పేరు రాయిస్తారు. తర్వాత గోత్రం చెప్పండి అని అనడంతో గోత్రమా అని ఆలోచిస్తాడు. అదేంటి గోత్రం అడిగితే రాజేంటి అంతలా ఆలోచిస్తున్నాడు? మా గోత్రం తెలిసిందే కదా, చెప్పొచ్చు కదా, రాజు బిడ్డ అయినప్పుడు గోత్రం చెప్పడానికి ఏమైంది అని ఇందిరాదేవి ఇక అలాగే రుద్రాని, కావ్య, అపర్ణ అందరూ అనుకుంటారు. ఇక ఆ సమయంలో రుద్రాని వాళ్ళ గోత్రాన్ని రాజు చెప్తాడు. ఆ మాట చెప్పగానే అందరూ షాక్ అవుతారు. అదేంట్రా మన గోత్రం చెప్పకుండా రుద్రాని వాళ్ళ గోత్రం చెప్తున్నావేంటి? ఆ బిడ్డ రుద్రానికి వారసుడా ఏంటి, వాళ్ళ గోత్రం చెప్తున్నావు, పిచ్చిగా నీ పట్టిందా అని ఇందిరాదేవి అంటుంది. నానమ్మ, నాకేమీ పిచ్చి లేదు, పూర్తిగా స్పృహలో ఉండే నేను ఆ గోత్రం చెబుతున్నాను అని అంటాడు. అంటే నువ్వు చెప్పేదేంటి, నీ బిడ్డ అయినప్పుడు నీ గోత్రం కదా ఉండాలి అని అనగానే మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజమే కదా, ఇప్పుడు నానమ్మ అడిగిన దానికి నేనేం సమాధానం చెప్పాలి, మా గోత్రమే కదా చెప్పాలి, కానీ రుద్రాని అత్తయ్య వాళ్ళ గోత్రం చెప్తే ఇక్కడ అందరికీ అనుమానం వచ్చేస్తుంది, ఏదో ఒకటి చెయ్యాలి, ఇప్పుడు ఎలా అని ఆలోచించుకొని ఇక పంతులు గారితో, పంతులు గారు దైవంతో సమానమైన ఈ బిడ్డకి ఆ దేవుడి గోత్రంతోనే పూజ జరిపించండి, అర్చనలు చేయండి, లేదు అంటే మా గోత్రం మీకు తెలుసు కదా, ఆ గోత్రంతోనే పూజ చేయండి అని అనడంతో ఆ అలాగే బాబు అని పూజ చేస్తూ ఉంటాడు. ఇక కావ్య మాత్రం తన రూమ్లోకి వెళ్ళి ఏదో వస్తువు పంతులు గారు చెప్పడంతో ఆ వస్తువుని తేవటానికి రూమ్లోకి వెళ్తుంది. ఇక రాజ్ చేసిందే ఒకేసారి గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తుంది. ఆయనేంటి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడు, గోత్రం అడిగితే ఎవరైనా టక్కుమని చెబుతారు, కానీ ఆయన గోత్రాన్ని రుద్రాన్ని వాళ్ళ గోత్రం చెప్పడం ఏంటి అంటే ఈ బిడ్డకి రుద్రాన్ని వాళ్ళకి ఏదైనా సంబంధం ఉందా? ఆ రక్త సంబంధం ఏంటి? రక్త సంబంధం ఉంటేనే కదా రుద్రాని వాళ్ళ గోత్రాన్ని ఆ బిడ్డకి చెబుతారు ఆయన. ఏదో జరిగింది, ఆయన ఏదో దాస్తున్నాడు అన్న విషయమైతే తెలుసు, కానీ ఆ రహస్యం ఈ ఇంటికి సంబంధించిందే అని ఇప్పుడు అర్థమవుతుంది. బిడ్డకి కానీ ఆ రాహుల్కి కానీ ఏదైనా సంబంధం ఉందా? ఇంటి పరువు పోతుందని, స్వప్న అక్క జీవితం నాశనం అయిపోతుందని కావాలని ఆయన ఈ నిజాన్ని దాస్తున్నారా? ఈయన తెచ్చిన బిడ్డకి రాహుల్కి రక్త సంబంధం ఉందా? పదే పదే ఎందుకు నా మనసుకి ఈరోజు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి? నిజానికి రాహుల్ ఎంత మూర్ఖుడో, ఎంత పాపిష్టివాడో అందరికీ తెలిసిందే.
మా ఆయన లాంటి వారు చెడ్డ పని చేశారు అంటే ఎవ్వరు నమ్మరు. కానీ రాహుల్ లాంటివాడు ఇలాంటి పని చేశాడంటే ఎవరైనా నమ్ముతారు. బిడ్డకి రాహుల్కి ఏదైనా సంబంధం ఉందేమోనని ఇప్పుడు నాకైతే ఖచ్చితంగా డౌట్ వస్తుంది. కాబట్టి ఈ నిజం ఎప్పటికీ బయటపడకపోవడానికి ఛాన్స్ ఉంది. ఈ ఇంట్లోనే రహస్యం ఉంది కాబట్టే నేను ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయాను. తప్పు చేసినవాడు బిడ్డ తండ్రి ఈ ఇంట్లోనే ఉన్నాడన్న మాట తెలుసుకుంటా, ఖచ్చితంగా తెలుసుకుంటా. వాడి చొక్కా పట్టుకొని బయటకి లాక్కొచ్చి వాడికి గట్టిగా బుద్ధి చెబుతాను. ఒకవేళ రాహులే తప్పు చేశాడు అని అనే విషయం కానీ రుజువైతే నేను చొక్కా పట్టుకొని నిలదీస్తాను. నేనే చట్టం ముందు నిలబెడతాను. ఆడదంటే ఆట బొమ్మ కాదు. ఎలా పడితే అలా నువ్వు జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటే చూస్తూ ఎవరు ఊరుకోరు అని చెప్పి వాడికి గట్టిగా బుద్ధి చెప్తాను అని కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా నామకరణోత్సవం పూర్తయిపోతుంది. రుద్రాన్ని రాహుల్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే, ఆ కోటి రూపాయలు డబ్బు మనకి రాత్రి మత్తు మందు ఇచ్చి మన దగ్గర నుంచి కీస్ కొట్టేసి లాకర్లో ఉన్న కోటి రూపాయలు దోచేసింది ఎవరో కాదురా, ఆ స్వప్ననే అని అంటే, అవును మమ్మీ, నాకు కూడా అదే డౌటు. డౌట్ కాదు, అదే నిజం. కానీ ఏం చేస్తామో, దాని నోట్లో నోరు పెట్టి మనం నెగ్గగలమా? అసలు ఆ డబ్బు అడిగితే అది ఇస్తుందా? ఇవ్వదు. మనమే కావాలని కోటి రూపాయలు దాచిపెట్టి దానికి ఇచ్చినట్టయింది. ఆ డబ్బు మనం అడిగామంటే చాలా పెద్ద రచ్చ చేస్తుంది. డబ్బు ఇవ్వంది కాకుండా కూడా మనల్ని ఇంకా ఇంకా రచ్చ చేసి బయటికి లాగుతుంది. కాబట్టి డబ్బు అడగకపోవడమే మంచిది అని అంటాడు. అవును నిజమే, అది మనకి ఇంత వెన్నుపోటు పొడిచినప్పుడు దానికి శిక్ష పడకపోతే ఎలా? ఇక దాని కడుపులో బిడ్డ లేనట్టే. ఇప్పటి వరకు స్వప్న కడుపుతో ఉన్న మనిషి, కానీ రెండు రోజుల తర్వాత తను కూడా మామూలు మనిషే. కడుపు పోగొట్టుకునే పరిస్థితి తెస్తాను. స్వప్న కడుపు పోగొట్టి అది ఇక కనకం మీద పెట్టేస్తాను. కనకాన్ని ఈ ఇంటికి రప్పించి కనకం చేత్తోనే పాలు కలిపి స్వప్నకిచ్చి ఆ పాలల్లో విషం కలిపి స్వప్నకి కడుపు లేకుండా చేస్తాను. ఈ ఇంటి గుమ్మం శాశ్వతంగా కనకం తొక్కకుండా ఉండేలాగా నేను ప్లాన్ చేస్తాను. ఈ ప్లాన్ మాత్రం అస్సలు మిస్ అవ్వదు. ఇది జరిగే తీరుతుంది. అది మనకు చేసిన మోసానికి అంతకంటే పెద్ద మోసం ఆ స్వప్నకి నేను చేస్తాను. స్వప్న కడుపులో బిడ్డని మాయం చేసి తనని తల్లి కాకుండా చేసి తన తల్లికి కూడా దూరం అయ్యేటట్టు చేసి సరైన శిక్ష నేను వేస్తాను అని అంటుంది ఇక రుద్రాని. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?